నంద్యాల జిల్లా శ్రీశైలం పుణ్యక్షేత్రం పరిధిలో ప్లాస్టిక్ నిషేధానికి భక్తులు, స్థానికులు, వ్యాపారులు సహకరించాలని అటవీ శాఖ ఫీల్డ్ డైరెక్టర్ మూర్తి విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా అటవీ శాఖ సైన్స్ ల్యాబ్లో గురువారం అధికారులు, వ్యాపారులతో ఆయన సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీశైలంలో ఇప్పటికే ప్లాస్టిక్ వాటర్ బాటిళ్లను నిషేధించామని తెలిపారు. పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు.
మన ఈ ఎన్ఎస్టిఆర్ శ్రీశైలం మరియు ఈ సుందిపెంట ఇక్కడ ఉన్న అన్ని గ్రామాల పరిధిలో ఈ ప్లాస్టిక్ నిషేధం చేయడం జరిగింది. ఇది 1/1/2024 నుంచి అమలుకు వచ్చింది. కానీ మనము అమలుకు వచ్చినా మనము దీన్ని మనము ఈ ఫిబ్రవరి నెల నుంచి ఇది చాలా మనము గట్టిగా ఈ నిషేధం జారీ చేశాము. ఇప్పటికీ దాదాపు 90% ప్లాస్టిక్ అనేది నిషేధమైంది, చాలా అమలుకు వచ్చింది. 90% plastic bottles, water bottles, plastic కవర్లు తగ్గినట్టు మనకు సమాచారము. ఇది సుమారు 6వ మీటింగు చేయడం జరిగింది. చాలా నిర్ణయాలు తీసుకున్నాము. కమిటీ, ప్రభుత్వం చేసిన కమిటీ చాలా నిర్ణయం తీసుకొని చాలా గట్టి.